Thank you sir. ముందుగా ఒక అప్పీల్ సార్. సార్, నేను సభ్యుడిని ఒక్కడే కావచ్చు సార్, ఒక అప్పీల్. నేను మీకు చెప్పేవాడిని కాదు, కానీ ముందు పార్టీ వైజ్గా పిలిస్తే గవర్నమెంట్ కూడా ఉపయోగం ఉంటుంది సార్. ఇంతకుముందు ఒక ఆర్డర్ ఉండేది, పార్టీ వైజ్గా పిలిచిన తర్వాత మీరు ఎంతమందికి మరలా సెకండ్ ట్రిప్లో ఎంతమందికి ఇవ్వదలుచుకుంటే అట్లా ఇస్తే బాగుంటుందేమో అనేది నా అభిప్రాయం. ఎందువల్లంటే ఇప్పుడు సమయం తక్కువ ఉంటుంది, ఎక్కువ అంశాలు చెప్పడానికి కూడా సాధ్యం కాదు. మాలాంటి వాళ్ళు మాట్లాడితే కొద్దిగా, ఎందుకంటే మేము డిఫరెంట్ డైరెక్షన్లో మాట్లాడతాం కాబట్టి అది ఉపయోగం ఉంటుంది సార్. కాస్త దయచేసి సార్, ఈ ముందు హిల్ట్కి సంబంధించి నేను పూర్తిగా దీనికి మద్దతు ఇస్తా ఉన్నాను. కారణం, ఈ పొల్యూషన్ అనేది అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చేసింది. ఇది ఇప్పటికే మనకు అనేక పర్యావరణ శాఖ వారు 305 పరిశ్రమల్ని మూసివేశారు. 2069 పరిశ్రమలను సర్వే చేశారు. అందులో 1234 మూసివేయాలని చెప్పారు. కానీ ఇంతవరకు వాటిని మూసివేయట్లేదు. ఇది కొన్ని ఒక పార్ట్ వరకు నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా ఢిల్లీకి హైదరాబాద్కి కంపేర్ చేస్తే ఢిల్లీలో చాలామంది, మా పార్టీగా అనుభవం చెప్తున్నాను, ఇక్కడ నుంచి ఢిల్లీలో కేంద్ర నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కొద్ది రోజుల్లోనే అక్కడ వాతావరణం సరిపడక ఆ పొల్యూషన్ వలన మా సుధాకర్ రెడ్డి గారే ఎఫెక్ట్ అయ్యారు సార్. మా సీనియర్ నాయకులు సురవరం సుధాకర్ రెడ్డి గారే ఢిల్లీలో ఆ పొల్యూషన్ వలన ఎఫెక్ట్ అయ్యి ఆయన ఆరోగ్యం పూర్తిగా ఇదైపోయి మా నుంచి కూడా దూరం అయ్యారు. ఇంకా అతుల్ కుమార్ అంజన్ అని ఒక ఆయన ఉంటాడు. అంటే అక్కడ ఎవరు ఉండటానికి కూడా భయపడిపోతున్నారు. ఆ పరిస్థితి వాళ్ళ హైదరాబాద్ కూడా వస్తుంది. అందువలన ఈ స్థితిలో ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకున్న ఈ నిర్ణయం మంచి నిర్ణయంగానే భావిస్తున్నాం. కానీ ఇది అమలు ఎంత మేరకు ఎలా చేయగలుగుతారు, దీనిపైన జాగ్రత్తగా ఆలోచన చేయాలి. నేను ఇందాక నుంచి చదువుతున్నాను సార్, తెలంగాణ రైజింగ్ విజన్ కానీ లేకపోతే హిల్ట్కి సంబంధించి నాకేం అర్థం కావట్లేదు సార్. మరి మా భట్టి గారు కూడా వినాలి. మీరు ఇచ్చే కాపీసు, మీరు ఇచ్చే పేపర్సు మాకేం అర్థం కాలేదు, మాకు అర్థం కాలేదు. మీరు ఇచ్చిన పేపర్లు, రెండు పేపర్లు కూడా అర్థం కాలేదని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నా. కారణం, కాస్త ముందు ఈ పేపర్లు ఒక రెండు ఇటువంటి ఇంపార్టెంట్ కార్యక్రమం ఇది, ఇంపార్టెంట్ చర్చ ఇది. ఈ ఇంపార్టెంట్ డిస్కషన్ సంబంధించి మాకు కొద్దిగా సమగ్రమైన సమాచారం ఇస్తే చదివేవాళ్ళం, దాని మీద ఇంకా కొద్దిగా లోతుగా తెలుసుకునేవాళ్ళం. మాకేం తెలుస్తుంది అన్నీ హైదరాబాద్లో ఉన్న పరిశ్రమలు ఏంటి, లేకపోతే ఇంకోటి ఏంటి, ఇంకోటి ఏంటి, అసలు మీ ఆలోచన ఏంటి, ఏం మాకు తెలియదు. అసలు భూములకు సంబంధించి అసలు మొత్తం ఎన్ని వేల ఎకరాలు వచ్చినాయి, ఎవరిని బయటకు పంపిస్తున్నారు, పంపించే వాళ్ళకి మీరు ఏదో పర్సంటేజ్ ఏదో ఇస్తున్నారు, ఇచ్చిన తర్వాత అంటే పర్మనెంట్ వాళ్ళకి ఓనర్షిప్ ఉండే వాళ్ళకి, బయటికి వెళ్ళే వాళ్ళకి నాకు అర్థమైంది అది. మీరు ఆ రోడ్డు the ఎడల్పుని బట్టి 30% లేకపోతే అదంతా ఇస్తున్నారు. అంటే అది వాళ్ళు షిఫ్ట్ చేసుకోవడానికి ఏమంటారు ఫీజు, అదే అంటే షిఫ్టింగ్ ఛార్జెస్, షిఫ్టింగ్. తర్వాత అక్కడ ల్యాండ్ ఇస్తారా లేదా అది లేదు, నాకు క్లారిటీ లేదు ఇందులో. వీళ్ళు ఆడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఈ ల్యాండ్ వదిలిన అందుకు మరలా అటు అవుటర్ రింగ్ రోడ్ అవతల ల్యాండ్ ఇస్తారా లేదా అది తెలియదు నాకు. ఒకవేళ ల్యాండ్ ఇస్తే ఈ ల్యాండు ఇప్పుడు ఉన్నటువంటి ల్యాండు ఎవరి కిందకి వెళ్తుంది? వాళ్ళు ఓనర్షిప్ ఉందన్నారు కదా, ఫీ అతనికే వెళ్తుంది. అక్కడ ల్యాండ్ మళ్ళీ మీరే కొనిస్తారు, వాళ్ళే కొనుక్కుంటారు. అది అక్కడే ప్రాబ్లం ఉంటుంది కదా సహజంగా. మళ్ళీ అందులో మీరు ఏం పెట్టారు, వాలంటీర్గా ఆప్షన్ పెట్టారు. ఇక్కడ విలువైన ల్యాండ్ని, ఇక్కడ ల్యాండ్ని దీన్ని అమ్ముకుని మళ్ళీ అక్కడ ల్యాండ్ కొనుక్కునే పద్ధతి పెట్టారు మీరు, అంతే కదా. దీన్ని నాకు తెలిసి ఈ పరిశ్రమ మొత్తం షిఫ్ట్ చేయాలి. పరిశ్రమ మొత్తం షిఫ్ట్ చేయాలంటే మీరేమో ఇప్పుడు ఫీజు ఎంతో పెట్టారు కొంత, షిఫ్టింగ్కి మళ్ళీ ఎంత అవుతుంది టోటల్ కొత్త కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, కొత్త కన్స్ట్రక్షన్కి ఎంత అయింది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మషన్స్ ఇవన్నీ కూడా షిఫ్ట్ చేయాలి. అదేవిధంగా ఎంత వేస్ట్ అవుతుందో తెలియదు. ఈ వర్కర్స్కి తీసుకెళ్ళటానికి చాలామంది అక్కడికి రారు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ సెటిల్ అయి ఉంటారు, ఇల్లు కట్టుకుని ఉంటారు. ఇదంతా పెద్ద ప్రాసెస్, చేయొద్దని నేను అంటలేదు. దీనిపైన జాగ్రత్తగా అధ్యయనం చేసి ఆ విధంగా చేయాలి. ఇందులో మళ్ళీ మీరు ఇందాక ఉత్తమ్ గారు అన్నారు, ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టి మ్యాండేట్ అంటే మ్యాండేట్, వాలంటీర్ అంటే వాలంటీర్, మ్యాండేట్ చేయాల్సిందే. చేయదలుచుకుంటే అంటే వాళ్ళని సంతృప్తిపరిచి, లేకపోతే కొన్ని ఇక్కడే ఉంటాయి, కొన్ని పోతాయి, ఉపయోగం ఏముంటుందండి, మళ్ళీ మామూలే ఉంటుంది. మీరు చేయదలుచుకుంటే totally if you want to make this Hyderabad city as pollution free, then you have to take a mandate.
So then automatically, so by convincing everybody, not forcefully convincing everybody, you should do that. అందుకని better to call a all parties meeting. ముందు పిలిస్తే ఇంకా బాగుండేది ఇటువంటి పెద్ద నిర్ణయాలు చేసేటప్పుడు. కాబట్టి ఈ విషయం చాలామందికి సార్ నేను చాలా తంటాలు పడుతున్నా, అసలు ఏంటి ఇక్కడ ఇదేంటి ఈ పేపర్లోనే మాకు అర్థం కావట్లేదు, ఈ 3 పేజీల్లో ఏమర్థం అవుతుంది సార్ మాకు? ఈ 3 పేజీల్లో ఏదో జనరల్ మాకున్న అవగాహనతో చెప్పడం తప్పితే కొద్దిగా ముందు ఒకసారి పిలిచో లేకపోతే పుస్తకం ఇచ్చో ఎమ్మెల్యేలకు ఇస్తేనో బాగుంటుంది అనేది నా అభిప్రాయం సార్. ఇక రెండోది, దీని హిల్ట్కి సంబంధించి ఆ భూమి పైన క్లారిటీగా ఉండాలని నేను కోరుకుంటాను. ఓఆర్ఆర్ వెలుపల ఎంత ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఖాళీ చేయాలంటే ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చులు ఎలా ఎవరిస్తారు, అందులో పనిచేసే కార్మికుల పరిస్థితులు ఏంటి, వాళ్ళకి అక్కడ మళ్ళీ ఇక్కడ వాళ్ళు కూడా కార్మికులు కూడా ఇక్కడ ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది. శ్రీధర్ బాబు గారు, కార్మికులు కూడా ఇక్కడ ఇల్లు ఖాళీ చేయాలి, ఎందుకంటే అక్కడికి వెళ్ళాలి కదా, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళలేరు, వాళ్ళ పరిస్థితి ఏంటి? అదే ఆ విధంగా ఇవన్నీ కూడా మీరు కొన్ని క్వశ్చనీర్ క్వరీస్ పెట్టి ఆల్ పార్టీస్ మీటింగ్ పెడితే అందులోంచి ఒక సమగ్రమైనటువంటి ఒక ప్రణాళిక తయారు చేసుకుంటే అన్ని పార్టీలు, మేమైతే we are fully support the move of the government. ఆ విధంగా చేస్తే చేస్తాం, మంచిది మంచి చేస్తాం, అందులో డౌటే లేదు. ఎస్, చెడు చేయం, చెడు చేసే సమస్య లేదు, అవి మీరు చేస్తారేమో, ఏం చెయ్యం. ఎందుకంటే ఇది హిల్ట్ అనేది మీరు కూడా మీ నాయకులు మాట్లాడింది కూడా in principle we are supporting, your decision is good, but regarding implementation these are the problems, like that your people, your both leaders spoke here. అందులో వాళ్ళేమి totally they didn't say that we are against these two schemes, అదేం చెప్పలేదు. నేను అనేది ఏంటంటే దీనిలో పొల్యూషన్ ఫ్రీ సిటీ ఉండాల్సిందే. నేను చెప్పాను అయితే నిన్న ఢిల్లీలో అనేక మంది మరణిస్తున్నారు సార్, కొద్దిగా వయసు మళ్ళిన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉండలేక మరణిస్తున్నారు. ఆ స్థితి రాకూడదు, ఉండాల్సిందే. అదే సమయంలో అందులో ఉన్నటువంటి ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే అక్కడ పనిచేసే కార్మికులకు భవిష్యత్తు ఏంటి, ఇది this is my point. కార్మికుల భవిష్యత్తు ఏంటి, వాళ్ళని ఏ ఏ పద్ధతిలో పరిష్కారం చేస్తారు, వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కారం చేస్తారు, అది నా పాయింట్. అంతే తప్పితే ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఓనర్స్ ఉన్నారు, పారిశ్రామికవేత్తలు, వాళ్ళని కూడా వాళ్ళు టోటల్గా నష్టపోవాలని నేనేమన్ను, కానీ వాళ్ళకి ఇంకో మంచి మార్గం, మంచి ఆల్టర్నేట్ చూపెట్టి తద్వారా చేస్తే ఇది ఉపయోగం ఉంటుంది అనేది నా ఆలోచన అధ్యక్ష. ఇక ఈ రైజింగ్కి సంబంధించి ఖచ్చితంగా విజన్ ఉండాల్సిందే. ఒక విజన్ లేకుండా ఎవ్వరు ఏం చేయలేరు, ఒక లక్ష్యం లేకుండా ఎవరు ఏం చేయలేరు. అబ్దుల్ కలాం కూడా చెప్తాడు, dream high and do everything to reach that dream, to fulfil that dream. తప్పదు సార్, ఎవరైనా. వివేకానందుడు చెప్తాడు, ఇంక చాలామంది చెప్తారు. అసలు డ్రీమ్ లేకపోతే మనకు మార్గం ఎట్లా తెలుస్తుంది? లక్ష్యం లేకపోతే మనం ఏం చేయగలుగుతాం? అందుకని సార్ ఇప్పుడు ఈ లక్ష్యాన్ని నెరవేర్చే క్రమంలో తప్పులు చేయొద్దని ప్రతిపక్షాలు చెప్పొచ్చు, కానీ నువ్వు డ్రీమే చేయొద్దు, నువ్వేం ఆలోచన పెట్టుకోవద్దు, లేకపోతే నువ్వేమి విజనే ఉండొద్దు అంటే వారు పరిపాలన ఎట్లా చేస్తారు? పరిపాలన చేసేవాడికి ఒక లక్ష్యం ఉండాలి కదా, నేను ఇది చేస్తాను అది చేస్తాను. నరేంద్ర మోడీ గారు కూడా చెప్తున్నాడు కదా ఒక లక్ష్యం ఎప్పుడు, ఆయన కూడా ఒక లక్ష్యం, ఇప్పుడు ఫోర్త్ ఎకానమీకి తీసుకెళ్తాం చెప్తున్నారు కదా. తీసుకెళ్లాలంటే ఎన్ని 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 సెక్టార్లు బాగు చేసుకోవాలి, ఎంత బాగు చేసుకోవాలి? అఫ్ కోర్స్ ఇది థర్డ్ ఎకానమీ పోనీ. అందువలన ఓకే వికసిత్ భారత్ పెట్టుకున్నారు, వాళ్ళు కూడా వికసిత్ భారత్ పెట్టుకున్నారు. సో అందువల్ల సార్ నేను అనేది ఏంటంటే ఖచ్చితంగా ఒక లక్ష్యం అయితే ఉండాలి. మీరు ఈ లక్ష్యం లేకపోతే, పంచవర్ష ప్రణాళికలు అనేవి లేకపోతే ఈ దేశం ఈ స్థాయిలో ఉండేదా? ఆనాడు నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికలు లేకపోతే ఉండేదా? పంచవర్ష ప్రణాళికలు అంటే ఎన్ని? దాదాపు 5 పంచవర్ష ప్రణాళికలు అంటే 25 ఏళ్ళు. 25 ఏళ్ళు చేయబట్టే ప్రాజెక్టులు వచ్చినాయి, 25 ఏళ్ళు చేయబట్టే పరిశ్రమలు వచ్చినాయి, ఉక్కు పరిశ్రమలు వచ్చినాయి. ఒక్క ఉక్కు పరిశ్రమ కూడా లేదు సార్ అప్పుడు, ఒక్క బిలాయి తప్పితే మొత్తం కూడా తర్వాత వచ్చినాయే. ఒక నాగార్జున సాగర్ కానీ ఇటువంటి ప్రాజెక్టులన్నీ కూడా నెహ్రూ గారు వచ్చినాక వచ్చినాయి. ఎందుకంటే because of his vision, ఆయన లాంగ్ విజన్ నెహ్రూ గారు. ఇప్పుడంటే చాలామంది నెహ్రూ గారిని ఏదో అంటున్నారు. నెహ్రూ గారు ఈ served as PM for 17 years sir. Mahatma Gandhi గారి చాయిస్ ఆయన, మహాత్మా గాంధీ గారి చాయిస్. అఫ్ కోర్స్ అక్కడ పటేల్ గారికి నేను ఇందాక ఆ బొమ్మ చూసాను మీ రూమ్లో కూర్చున్నప్పుడు, వాడు చక్కగా కలిసి మాట్లాడుకుంటున్నారు. నెహ్రూ మధ్యలో గాంధీ గారు ఉన్నారు, అటుపక్క నెహ్రూ గారు, అబ్దుల్ కలాం గారు, ఇంకోవైపు ఏమో పటేల్ గారు. వాళ్ళ మధ్య పంచాయతీ లేదు. ఇప్పుడు కొత్త పంచాయతీ పెడుతున్నారు, పటేలా నెహ్రూనా, పటేలా నెహ్రూనా, ఆ పంచాయతీ లేవు. కానీ అక్కడికి వచ్చేసరికి గాంధీజీ లాంటి మహాత్ముడు చాయిస్ ఆయన. అందువలన ఇప్పుడు ఆ లోతుకు నేను వెళ్ళను. అంత గొప్ప వ్యక్తిగా ఆ ప్లాన్ ఉండబట్టి ఆ పరిస్థితిలోకి వచ్చింది. నెక్స్ట్ మనకు తెలిసింది 90s తర్వాత without PV Narasimha Rao and Modi duo మనం ఈ స్థితిలో ఉండగలిగే వాళ్ళమా? వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తే అమ్మో నేనేం చేయాలనుకుంటే బంగారం తాకట్టు పెట్టే దశ కదా అది. బంగారం తాకట్టు పెట్టే దశ నుంచి ఆల్రెడీ పెట్టారు, చంద్రశేఖర్ గారు పిఎంగా ఉన్నప్పుడు తాకట్టు కూడా పెట్టారు. ఆ దశ నుంచి ఈ దేశాన్ని ముందుకు తీసుకురావాలంటే ఎంత దూరదృష్టి, ఎంత విజన్ ఉండాలి, ఎంత పట్టుదల ఉండాలి, ఎంత ఓర్పు ఉండాలి. ఇట్లా మనం అనుకుంటూ ఉంటే కుదరదు. మనం ప్రతిపక్షాలుగా ఖచ్చితంగా మంచిని మంచి అనాలి, అందులో లోటుపాట్లు జరిగితే లోటుపాట్లు కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ చంద్రబాబు గారు ఒక డాక్యుమెంట్ పెట్టారు సార్, 2020, అప్పుడు 2020 విజన్ అనుకుంటా ఆయన చెప్పింది. 2020 విజన్లో కొంత సక్సెస్ అయ్యారు, కొంత ఫెయిల్ అయ్యారు. అందుకని విజన్ అనేది ఇంక్లూజివ్ గ్రోత్ అనేది ఎప్పుడు మైండ్లో ఉండాలి. ఇంక్లూజివ్ గ్రోత్ లేకుండా నాకు దేని మీద ప్రేమ ఉంటే దాని మీద నేను ఉంటానంటే, ఆయన టోటల్గా IT అనే దాని మీద ప్రేమ ఉంది. IT sector లేకపోతే సైబరాబాద్ దీన్ని డెవలప్ చేశాను, చేస్తాను అని he neglected agriculture, he neglected farming, he neglected farmers. So ultimately so that cost his rule పోయింది కదా. అందుకని ఇందులో కూడా విజన్లో అన్ని వర్గాలని సమ్మిళితంగా తీసుకోమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఇప్పుడే నేను ఎవరో మాట్లాడారు, ఇవాళ పోలీసులు ఏడ ఉన్నారు డ్యూటీలో, పోలీసులకు అన్నం పెట్టల. ఇక్కడ ఎవరు చూస్తున్నారు ఏం నాకు తెలియదు. పోలీసులు మనకు బందోబస్తుకు వస్తారు కదా సార్, వాళ్ళకి అన్నం పెట్టాలా లేదా? కొంతమందికి పెట్టి కొంతమంది పెట్టకపోతే ఎట్లా చెప్పండి? అదేం సమ్మిళితం, అదే ఇంక్లూజివ్నెస్ చెప్తున్నా మీకు ఉదాహరణకి. మన ముందే అనేక మంది అవుట్ సోర్సింగ్లు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. వాళ్ళ బతుకు ముందు వాళ్ళ కడుపు నింపడానికి ఏం చేస్తున్నాం మనం? మన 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 ఈ రాసే వాళ్ళు ఉన్నారు పత్రికల్లో, వాళ్ళు ఎంత తింటున్నారు చూస్తున్నావా? వాడికి ఎంత జీతాలు వస్తున్నాయో చూస్తున్నావా? ఇది సార్ ఇంక్లూజివ్నెస్ అంటే. మనకి ఓన్లీ పరిశ్రమలు పరిశ్రమలు పరిశ్రమలు, సంపాదన సంపాదన, ఆస్తి ఆర్థిక ఏ పరిశ్రమ అయినా ఎందుకు వచ్చింది సార్? ఎందుకు రావాలి? మనిషి ఫస్ట్ మనిషి కదా, మనిషి కోసమే కదా ఏదైనా వచ్చినా మనిషి బతకాలి కదా. మనుషుల్ని మాత్రం యంత్రాల్లాగా చేసి, మనుషుల్ని ఇది మోసేవాడు భరించేవాళ్ళగా చేసి ఈ సంపద అంతా ఎటుపోవాలి? సంపద కొద్దిమందికి వెళ్ళిపోవాలా? కష్టించేదేమో కోట్ల మంది, సంపద కొద్ది మందికి వెళ్తే అది మీకు రైజింగ్ తెలంగాణ అయినా రైజింగ్ షైనింగ్ ఇండియా అయినా సరే అది ఉపయోగం ఉండదు. అందువలన మీరు చేసేది ఖచ్చితంగా మీ విజన్ మీకు ఉండాల్సిందే, కానీ అదే సమయంలో ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. తర్వాత సార్ ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, మీరు అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి. సాఫ్ట్వేర్ కంపెనీలు ఎంత అందులో పిల్లలు పేరుకి అది వైట్ కాలర్ జాబ్, మన కోర్టులో కూడా తీర్పు వచ్చింది. వాళ్ళని పట్టించుకోవట్లేదు, వాళ్ళ మీద వాళ్ళకి ఏ చట్టాలు లేవు. ఇవాళ 4 కోడ్లు వచ్చినాయి, 4 కోడ్లు, 4 codes of labour laws, 41 labour laws were reduced into 4 codes. కార్మికులకు భద్రత లేదు. కార్మికులు లేకుండా మీకు పరిశ్రమలు ఎట్లా నడుస్తాయి సార్? కార్మికులకు భద్రత లేకుండా ఎట్లా నడుస్తాయి? మీ విజన్లో అది ఉండాలని నేను కోరుకుంటున్నాను. అది పనిచేసేవాడు కూడా ఉండాలి. ఏమని చెప్తున్నారు మన ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఇంక ఇతరులు ఏం చెప్తున్నారంటే 12 గంటలు పని చేయాల్సిందే, వారంలో 6 రోజులు, రోజుకు 12 గంటలు. ఇదేమి న్యాయం సార్? వారంలో 6 గంటలు, వారంలో 6 రోజులు, రోజుకు 12 గంటలు. ఇది ఎక్కడ న్యాయం జరుగుతుందో చూడండి. ఈ విధంగా ఇంకా సమయం ఎక్కువ తీసుకుని చాలా రాసుకున్నాను కానీ సమయం తీసుకోవటం న్యాయం కాదు. తర్వాత ఆఖరిగా నేను చెప్పేది ఏంటంటే కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి సార్. అచ్చా, దువ్వూరి సుబ్బారావు గారు చెప్పారు సార్, మొన్న వచ్చిన ఆయన దువ్వూరి సుబ్బారావు గారు, ఆయన ఏం చెప్పారంటే లక్ష్యం పెద్దదే కానీ ఇది అసాధ్యం కాదన్నారు. అట్లే టోనీ బ్లెయిర్, ఇంగ్లాండ్ మాజీ ప్రధాని, ఆయన కూడా చెప్పాడు ఈ 10 ఏళ్లలో చాలా డెవలప్ జరిగింది, అది కంటిన్యూ చేసుకోవచ్చు, ఆయన కూడా చెప్పాడు. ఆ తర్వాత మనం చేసుకునేటప్పుడు ఇందా నేను చెప్పినట్లుగా చంద్రబాబు గారిని ఎప్పుడు గమనంలో పెట్టుకోవాలి, ఎక్కడ సక్సెస్ అయ్యాడు, ఎక్కడ ఫెయిల్ అయ్యాడు, అట్లా మన ముందు ఉండాలని గమనంలో కూడా పెట్టుకోవాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా $3 trillion, $3 trillion పెట్టుకుందాం లక్ష్యం. ఇప్పుడు ఒకవేళ if we reach $2 trillion economy, what is loss in that? Our target must be high and we should make every effort to reach that target. Nothing is lost, we don't lose anything. So అది జాగ్రత్తగా చేసుకోవాలి. అందులో ఏది మంచి అయితే అది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ అక్కడ ఉన్న మొన్న సిగాచి సార్, సిగాచి ఫ్యాక్టరీలో, సిగాచి ఫ్యాక్టరీ వాడు management only their focus and their total concentration is earning amounts at the cost of lives of the working class. So మేము కూడా అందరం చాలామంది వెళ్ళాం, 6 7 చచ్చిపోయారు సార్. కొన్ని శవాలు కూడా బయటికి రాలా, వాడికి నష్టపరిహారం కూడా లేదు, నష్టపరిహారం కూడా లేదు. మన కోర్టు కూడా చెప్పింది, అంటే వాళ్ళు బలవంతులు కదా యజమానులు, అందుకని మీరు నష్టపరిహారం ఇవ్వలేకపోతున్నారు అని కోర్టులు కూడా చెప్పింది. ఇవన్నీ ఇందులో ఉండాలి సార్. అందువలన ఆఖరిగా ఈ అసంఘటిత రంగం సార్, దాదాపు కోటి మంది ఉంటారు ఈ రాష్ట్రంలో 1 కోటి మంది ఉంటారు. అందులో అంగన్వాడీ వాళ్ళు ఉంటారు, ఇందాక నేను చెప్పిన అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు కొద్దిగా ప్లాన్ చేయాలి, మీ ద్వారా గవర్నమెంట్కి చెప్తున్నాను. అవుట్సోర్సింగ్ వాళ్ళు వాళ్ళకి ఇచ్చేది తక్కువ తక్కువ డబ్బులు, దానిలో నుంచి మళ్ళీ కమిషన్లు కొట్టేస్తున్నారు. అవుట్సోర్సింగ్ ఇటువంటి వాటికి ఒక కార్పొరేషన్లా పెట్టి మీరు గవర్నమెంట్ తీసుకుంటే ఇవన్నీ అంటే హ్యూమన్, ఇవన్నీ rising means it includes the growth of the human. Rising means ప్రతి మనిషి బాగుంటేనే అది రైజింగ్. సో అందువల్ల దానిపైన మీరు జాగ్రత్త పెట్టుకోవాలని కోరుతూ, ఆఖరిగా సార్, స్కాండినేవియన్ కంట్రీస్లో విద్య వైద్యం టోటల్గా ఏ దేశంలో లేనంత గొప్పగా ఉంటుంది సార్. అక్కడ టీచర్స్కి కలెక్టర్కి ఎంత శాలరీస్ ఇస్తారో అంత శాలరీస్ ఇస్తారు. సో అట్లా విద్యా వైద్యం పైన బాగా శ్రద్ధ పెట్ట విజన్గా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇంకా మిగిలిన అంశాలన్నీ కూడా తర్వాత ఒక all parties meeting, Sridhar Babu గారు ఆల్ పార్టీస్ మీటింగ్ పిలవండి సార్. పిలిచి మాకు కొద్దిగా ముందు కాస్త సబ్జెక్ట్ కూడా ఇస్తే అన్నీ ఇంకా జాగ్రత్త చదివి చేస్తాం. అల్టిమేట్గా ఏంటంటే మనం ఈ భూములకు సంబంధించి భూములకి ఒక ఇంతవరకు ఒక అగ్రిమెంట్ జరగలేదు, ఒక్కళ్ళు కూడా మీకు ఎవరు కూడా పిటిషన్ కూడా పెట్టుకోలేదు. కానీ ప్రచారం జరుగుతుంది. సహజంగా భూమి అంటే ఇందులో ఏదో మతలబు ఉంటుంది అనేది జరుగుతుంది. అందుకని ఇన్ ప్రిన్సిపల్ నేను గవర్నమెంట్ని కోరుతున్నాను, భూములు అమ్మకండి ఇన్ ప్రిన్సిపల్. ఆ భూములు కావాలనుకుంటే ఇప్పుడు మీరు కూకట్పల్లి లాంటి తయారు చేశారు, కూకట్పల్లి లాంటి మంచి హ్యూమన్ రెసిడెంట్స్ కాలనీస్ తయారు చేయండి, మంచి ఇంకా ఇంకా చాలా సర్వీస్ తయారు చేయండి. దయచేసి అమ్మితే ఎక్కువ రావు, మీకు దొరకవు, అనవసరం నిందలు పాలవటం తప్పితే దొరకవు సార్. అదేవిధంగా ఆ విజన్లో ట్రంప్ గారి పేరు పెడుతున్నట్టుగా చదివాను సార్. ట్రంప్, డొనాల్డ్ ట్రంప్, ఆయన ఆ విజన్లో రాసి ఉంది. లేకపోతే చూడండి, చూసి ట్రంప్ పేరు మాత్రం దయచేసి పెట్టకండి. ట్రంప్ పట్టుకెళ్ళిపోయాడు ఇవాళ వెనిజులా అధ్యక్షుడిని, 2000 కిలోమీటర్ల దూరం వచ్చి వెనిజులా అధ్యక్షుడిని భార్యని భర్తను పట్టుకెళ్ళిపోయి బంధించేసి అంటే కమ్యూనిస్ట్ అంటే తర్వాత మోడీ గారిని కూడా పట్టుకెళ్తున్నాడు. ఇవాళ ఏమన్నాడు మోడీ గారిని? ఇవాళ మోడీ గారిని ఏమన్నాడు తెలుసా? నన్ను చూస్తే భయం ఆయనకి, నాకు ఇంకా చాలా కోపం ఉంది ఆయన మీద, అట్లా చెప్తున్నాడండి ఆయన. కాదు, ఆయన చెప్తున్నాడు, ఆయనకి ఎందుకు అవకాశం ఇవ్వాలని నేను అంటున్నా. ఆయనకి అవకాశం ఇవ్వద్దు కదా. అటువంటి జాగ్రత్త తీసుకోమని కోరుతూ, సో మీ సార్ 2047 విజన్ విజయవంతం కావాలని, హైదరాబాద్ నగరం పొల్యూషన్ ఫ్రీగా అవ్వాలని, మూసీ రివర్ పొల్యూషన్ ఫ్రీగా ఉండాలని, అదేవిధంగా పేదవాళ్ళందరికీ ఉపాధి లభించాలని, అందులో పనిచేసే కార్మికులు సంతోషంగా ఉండాలని, పిల్లలకి విద్య వైద్యం చక్కగా అన్నీ ఉండే విధంగా మీ ప్లాన్ ఉండాలని, మహిళలకి ఆరోగ్యం బాగా ఉండే విధంగా ఆ ప్లాన్లో ఉంచాలని. So that is called inclusive growth. ఆ వైపుగా I hope that you will take this rising Telangana into the inclusive growth. Thank you. Thank you sir.